వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే మీ అందరికీ తెలిసిందే, పాటూరులో వాళ్ళకైతే ఇంకా బాగా తెలుసు. ఎందుకంటే నేను అక్కడే ఫస్ట్ వెళ్ళడము, అక్కడే బాప్తీసం తీసుకోవడము. కాబట్టి పాటూరు అయితే ఇంకా అందరికీ నా గతం ఏందో, నా జీవితం ఏందనేది అందరికీ తెలుసు. ఎందుకంటే అన్ని కష్టాలు పడ్డాను, అన్ని అవమానాలు పడ్డాను, ఎంతో కుంగి కృషించిపోయాను. రేత్రి పగళ్ళు ఏడవని రోజంటూ లేదు. అలాగే అంతేకాకుండా నేను ఎప్పుడైతే దేవుని సన్నిధికి రాగలిగానో ఈ దేవుని చిత్తంలో ఆయన కృపతో, అలాగే పాస్టర్ గారి ప్రార్థనలు, పాస్టర్ గారి ప్రార్థనలు, సంఘస్థుల ప్రార్థనల వల్ల ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు కూడా చేశారు ప్రార్థనలు. మీ అందరి ప్రార్థనల వల్ల సాక్ష్యం చెప్పాలనుకున్నాను. ఒకసారి నేను కూడా వచ్చి మా అమ్మాయి గురించి, మా అమ్మాయి పడ్డ బాధల గురించి కూడా మీకు చెప్పాను. దేవుని సన్నిధిలో మొరపెట్టుకున్నాను. ఇప్పుడు నా సాక్ష్యం ఏంటంటే, దేవుడు మాకు అనుకోని రీతిలో ఎంత అవమానం అయితే పడ్డామో, ఎంత వేదన అయితే పడ్డామో మేము అంతకి రెండంతలుగా వాక్యంలోనే ఉంది. అది మనందరికీ తెలిసిందే, మనం నిత్యం చదువుకునేదే. అంతకి రెండంతల ఆశీర్వాదాన్ని ఈ బిడ్డల రూపంలో బహుమానంగా, ఉన్నతమైన బహుమానాలు. నాకు 3 బహుమానాలు. ఫస్ట్ బహుమానం నా బిడ్డ, ఎందుకంటే ప్రాణాపాయ స్థితిలో ఉంది. వీళ్ళని 2వ నెలలో ఉన్నప్పుడు 7 వారాలు బిడ్డలో అమ్మాయికి మళ్ళీ బాగా లేకుండా వస్తే ఆపరేషన్ చేయాలనింది మేడం. ఆపరేషన్ చేస్తే నేను చెప్పలేను మా పిల్లల్ని 50-50% నేను చెప్పలేను, మీరు పెద్ద ప్రాణం కావాలనుకుంటారు, చిన్న ప్రాణం కావాలనుకుంటారు, మీ ఇష్టం అంటే వాళ్ళ ఆయన నాకు పెద్ద ప్రాణమే కావాలి మేడం అని చెప్పాడు. కానీ దేవుడు పాస్టర్ గారు వాళ్ళు ఈ అమ్మాయికి ఆపరేషన్ చేసినప్పుడు కూడా పాస్టర్ అమ్మ వాళ్ళు వచ్చారు, ప్రార్థనలు చేశారు. ప్రతినిత్యం ప్రార్థనలు, అనునిత్యం ప్రార్థనలు మా గురించి ప్రార్థన చేయనంటూ రోజు లేదు పాస్టర్ గారు వాళ్ళు చేస్తానే ఉండేది. సంఘస్థులు కానీ ఇక్కడ మీరు కానీ చేస్తూ ఉండేవాళ్ళు. కానీ దేవుడు నాకు 3 బహుమానాల్ని, మొట్టమొదటిగా ఆ బిడ్డని, తర్వాత ఆ బిడ్డ తరపున ఈ బిడ్డలిద్దరిని, 3 బహుమానాలని నాకు దేవుడిచ్చాడు. నాకు ఇంతకంటే ఇంకేం కావాలి? ఇంతకంటే నాకు ఇంకేం వద్దు, దేవుడు కావాలి. మొట్టమొదటిగా దేవుడు కావాలి. ఆయన ఆశీర్వదించి దీవించి ఫలితాన్ని ఇచ్చిన ఈ బిడ్డలు కావాలి. నేను ఒకటే కోరుకుంటున్నా, నా బిడ్డలాంటి బాధ ఏ బిడ్డ కూడా పడకూడదు. గర్భఫలం లేని బిడ్డలు ఏ బిడ్డలు కూడా పడకూడదు. వాళ్ళకు కూడా దేవుడు ఇస్తాడని నేను ఆశపడుతున్నాను, ఎదురు కూడా చూస్తున్నాను. నాకు తెలిసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు గర్భఫలం లేని వాళ్ళు. రీసెంట్గానే మా ఊరు అమ్మాయి కూడా, ఒక అమ్మాయి పాస్టర్ గారు చెప్పారో లేదో నాకైతే తెలియదు, కానీ నేను దేవుడి కార్యాలు చెప్పాలనుకొని చెప్తున్నాను. మా ఊరు అమ్మాయి కూడా మా అమ్మాయి కంటే కూడా ముందు పెళ్ళయింది. చాలా సంవత్సరాల నుంచి వాళ్ళకి పిల్లలు లేరు. వాళ్ళు కూడా తిరగని హాస్పిటల్ లేదు, ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఈ మధ్య నేను రీసెంట్గానే లేదు లేదు అదిగో ఇల్లు. రీసెంట్గానే అమ్మాయి కన్విన్స్ అయింది. అది కూడా పాస్టర్ గారు వాళ్ళు ప్రార్థన నిత్యం అమ్మాయి కోసం ప్రార్థనలు చేస్తానే ఉన్నారు. ఎందుకంటే ముందు ఆశీర్వాదము, సంఘస్థుల ప్రార్థనలు, దేవుని కృప కావాలన్నారు కదమ్మా. నాకు నిజంగా నేను అప్పుల్లో కూడా పొదుపులో కూడా ఎంతో ఇబ్బంది పడ్డా. అది నేను నా సాక్ష్యం చెప్పుకుంటే చిన్న సాక్ష్యం కాదు. నాకు నిజంగా పాస్టర్ గారు వాళ్ళు నాకు ఒక తల్లి తండ్రిలాగా మా కుటుంబం పట్ల, నా పట్ల, నా బిడ్డ పట్ల అని నిత్యం మా కోసం ప్రార్థన చేస్తానే ఉండేది. ఇప్పుడు కూడా నేను వీళ్ళు కన్న తర్వాత రాలేకపోతున్నాను. ఎందుకంటే ఇద్దరు పిల్లలు అయ్యారు, పని ఎక్కువైంది, రాలేకపోతున్నా. ఇప్పుడు నేనుండే దగ్గర అయితే కిందే ఉంది చర్చి, ఒక వీలైనప్పుడు వెళ్తున్నా. కానీ నేను చర్చికి రానంత మాత్రాన దేవుణ్ణి అయితే నేను ఎప్పుడు మర్చిపోనమ్మా. ఎందుకంటే నాకు అన్నీ చేశాడు దేవుడు, నేను ఎందుకు మర్చిపోతానమ్మా. ఈరోజు ఈ స్థితిలో ఉన్నామంటే ఈ వచ్చే నీ కన్నీళ్ళు, ఆనందంతో వచ్చే కన్నీళ్ళు, నా బిడ్డని ఈ బిడ్డలని మీ అందరి ముందున్నామంటే నిజంగా దేవుడి కృప అది. ఆయన ఇంకా నాకు, నేను ఎన్నో ఆర్థిక పరిస్థితులు ఎంతో వెనకబడి ఉన్నా అది కూడా నాకు దేవుడు తీరుస్తాడు, చేస్తాడు. ఆయన నమ్ముకున్న వాళ్ళని ఎప్పుడు తలగానే నియమిస్తాం కానీ తోకగా నియమించనని చెప్పాడు కదమ్మా దేవుడు. అట్లాగే పాస్టర్ గారు వాళ్ళ ప్రార్థనలో దేవుడు కృప, దేవుడి చిత్తం. పాస్టర్ గారు వాళ్ళు మా కోసం ప్రార్థించిన ప్రార్థనల ఫలితాలే వీళ్ళిద్దరూ, ఈ ముగ్గురు నాకు ఈ సాక్ష్యాన్ని పిల్లల్ని తీసుకొచ్చి చెప్పాలనుకున్నా. మా అమ్మాయి వెళ్ళే చర్చికి వెళ్తానంటమ్మా, నేను అక్కడ తీర్మానించుకున్నాను, నాయన నువ్వు అక్కడికే రా ఫస్ట్ సారి, ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత నువ్వు వెళ్ళే చర్చికి వెళ్ళు అంటే ఆ అమ్మాయికి దగ్గరే అని చెప్పా. సరేనమ్మా నింది. ఆ అమ్మాయి ఒక మొక్కుమడి కూడా మొక్కునిందంట. పిల్లలు ఇద్దరిని అంటే ఇద్దరు అనుకోవాలి, అమ్మాయి ఒక్కరే అనుకునింది. ఇస్తే నాయన నా శక్తి కొలది, నువ్వు ఇచ్చిన నా శక్తి కొలది నీకు కానుగ్గా ఇస్తానని అనుకున్నదంట. అది కూడా దేవుడికి అమ్మాయి చెల్లించాలని ఆశపడుతుంది. కాబట్టి నిజంగా దేవుడు ఎంత గొప్పవాడో అంటే మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. మీరు కూడా మనందరం కష్టాల్లో నుంచి దేవుణ్ణి తెలుసుకొని వచ్చిన వాళ్ళమేను. అన్యులు ఎంతోమంది దేవుడు తెలియక ఎంతోమంది ఉన్నారు, వాళ్ళు కూడా రావాలని ఆశపడుతున్నాను. అలాగే పాస్టర్ గారు, ముఖ్యంగా నా భర్త నా కుమారుడు కూడా సన్నిధికి రావాలని ఆశపడుతున్నాను. ఒక్కసారి వాళ్ళ గురించి కూడా మీరు ప్రార్థన చేయండి. చేస్తున్నారు, అయినా ఎందుకో మళ్ళీ మిమ్మల్ని అడగాలనిపించింది. వాళ్ళు కూడా మారాలి, వాళ్ళు కూడా సన్నిధికి రావాలి, మా కుటుంబంగా సన్నిధికి రావాలని ఆశపడుతున్నాను. వీళ్ళ భర్త వచ్చి ఉండేవాడో లేదు ఇక్కడికైతే నాకు తెలియదు, కానీ వాళ్ళ అమ్మకు బాగలేదు, హాస్పిటల్లో ఉంది, సీరియస్ కండిషన్లో ఉంది. నిన్న కూడా పాస్టర్ గారికి ఫోన్ చేసి ఒకరు ప్రార్థన చేయండి పాస్టర్ గారు అని చెప్పాను, చేశాడు. నాకెందుకో నాకు ఒక అన్నదమ్ముడుగా, తర్వాత నాకు ఒక కుటుంబీకులుగా, దైవ సేవకులుగా నాకు వాళ్ళు ఉండటం నా నిజంగా నా అదృష్టం. ఎందుకంటే ఎంతోమంది పాస్టర్లను చూస్తున్నానమ్మా నేను. కొంతమంది వాళ్ళ ఏందంటారే, వాళ్ళ ఇది చెప్పడం రావడం లేదు. అంటే మేమెంత అనేది నిరూపించుకునేదానికి చేసే పాస్టర్లు కూడా ఉన్నారు. కానీ నాకు మన పాస్టర్ గారిలో, పాస్టమ్మ గారిలో అటువంటిది ఎప్పుడూ కనిపించలేదు. వాళ్ళ గురించి కూడా నేను చేసుకునే ప్రార్థనలు చేస్తుంటాను. యేసయ్య, వాళ్ళు మీ గురించి ఎంతో ప్రార్థన చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి మీరు తోడు ఉండాలని కూడా నేను చేసుకునే ప్రార్థనలు అనుకుంటుంటాను. నిజంగా ఇటువంటి పాస్టమ్మ గారు మనకు దొరకటం నిజంగా మన అదృష్టమే అది. ఎందుకంటే వాళ్ళు ఒకరి కోసమే ఆలోచిస్తారు కానీ వాళ్ళ కోసం ఏది ఆశించరు, అడగరు. దేవుణ్ణి మన కోసమే ఆశించి అడగతారు. కాబట్టి వాళ్ళ కోసం కూడా పాస్టమ్మ గారు, పాస్టర్ గారు వాళ్ళ కోసం కూడా మనందరం ప్రార్థన మీరు చేస్తుంటారు, నేను కాదనలేదు. కానీ ఎందుకో చెప్పాలనిపించింది. కాబట్టి ఈ సాక్ష్యాన్ని నేను ఈ దేవుని సన్నిధిలో పంచుకుంటున్నందుకు ఆ దేవాతి దేవుడు మమ్మల్ని ఇంత దూరం రప్పించి మమ్మల్ని ఆయన ఘనపరిచినందుకు ఆయన నామానికి మహిమ చెల్లించుకుంటూ మహిమ ఘనత ప్రభావాలు యేసయ్య నామానికే చెల్లునుగాక. ఆమేన్.
చక్కగా దేవుడు మరి వీరికి చాలా భయంకరమైన శోధనలో ఉన్నప్పుడు దేవుడు ఫైనాన్షియల్గా కానీ, మరి అనారోగ్య పరిస్థితుల మధ్యలో కానీ, మరి బిడ్డలు లేనటువంటి పరిస్థితుల మధ్యలో కానీ దేవుడు కృప చూపి ఈ రోజున మన మధ్యలో ఒక సజీవ సాక్ష్య స్తంభంగా నిలబెట్టినటువంటి దేవునికి స్తోత్రం చెల్లిస్తాం. స్తోత్రం, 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 స్తోత్రం. Praise Lord. Okay, okay, కూర్చోండి.